నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుందాం. July Nela Prasangam Eesari Junelone. తెలుగాటపై కేవలం Dasubhashitam సభ్యుల కోసం ప్రత్యేక ప్రసంగం. పదో తరగతి తర్వాత మీరు తెలుగు వంక తిరిగి కూడా చూడరు. అంతవరకు మార్కుల కోసం కొంచెం చదివితే చాలు. మిగిలిన సబ్జెక్టుల మీద దృష్టి పెట్టండి. తెలుగుకి ఎక్కువ సమయం వృధా చేయకండి. ఈ హితబోధ సాక్షాత్తు ఒక తెలుగు ఉపాధ్యాయురాలు చేశారట మాకు అతి దగ్గర బంధువుల పిల్లల స్కూల్లో. తరువాత తరానికి కూడా తెలుగు అక్కర్లేని సబ్జెక్టుగా నూరిపోస్తున్నారు. మేము కూడా ఇలాంటి మాటలు వింటూ పెరిగిన వాళ్ళమే. కానీ మిగిలిన ఉపాధ్యాయులు అనేవారు, తెలుగు టీచర్ మాత్రం బాధపడేవారు, మన భాషను మనం వదిలేసుకుంటే ఎలా అంటూ. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నేను బీటెక్ చదివే రోజుల్లోనే మా క్లాసులో ముప్పావు మందికి ఒక పేరా గడగడా తెలుగులో చదవడం వచ్చేది కాదు. మిగిలిన పావులో సగం మందికి తప్పులు లేకుండా ఒక వాక్యం రాయడం కూడా వచ్చేది కాదు. మార్కుల వేటల్లో మాతృభాష చాలా వెనకబడిపోయి రెండు దశాబ్దాలు కావస్తోంది. తెలుగు చదవడం రాయడం రాని తెలుగువారు సాహిత్యానికి దూరం కాకూడదు అనేదే Dasubhashitam లక్ష్యాల్లో మొదటిది. అందుకే శ్రవణ మాధ్యమంలో సాహిత్యాన్ని వారికి దగ్గర చేస్తున్నాం. ఇప్పుడు మరో అడుగు ముందుకు వేసి సమాజంలో తెలుగు స్పృహను పెంచడానికి ఒక వినూత్న కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాం. అదే తెలుగాట. ముఖ్యంగా నేటి తరానికి తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతి, కళలు, చరిత్ర వంటి వాటితో పాటు ప్రపంచవ్యాప్తంగా మరెన్నో విషయాలపై తెలుగులో విజ్ఞానాన్ని వినోదభరితంగా అందించడం ఈ కార్యక్రమ లక్ష్యం. తెలుగును రక్షించడానికి ఎన్నో సలహాలు, సూచనలు ఎంతోమంది పెద్దవారు ఇచ్చారు. అయితే వాటిని ఆచరణలో పెట్టిన ఘటనలు చాలా తక్కువ. Dasubhashitam సంస్థగా మాకైనా, సభ్యులుగా మీకైనా చెప్పడం కన్నా చేయడమే అలవాటు. దానికి అతిపెద్ద ఉదాహరణే ఈ సంస్థ, ఈ సమూహం. ఈ తెలుగాటను నిర్వహించడానికి మాకు మీ మేధోపరమైన సహాయం కావాలి. దానిపై చర్చించేందుకు, ఈ తెలుగాట గురించి పూర్తి స్థాయిలో మీకు అవగాహన కలిగించేందుకు దాసుకిరణ్ గారు ఈసారి ప్రసంగంలో మాట్లాడబోతున్నారు. తెలుగు అభివృద్ధికి మీరు మాటలు చెప్పే రకం కాదు, చేతల్లో చేసి చూపిస్తారు అని దాసుభాషితంకు మీరు చూపించే ఆదరాభిమానాలను చూసి ఇప్పటికే మాకు తెలుసు. అయితే ఆ మార్గంలో ఇది మరో మెట్టు. మాతో కలిసి మీరు ఈ కొత్త ప్రయాణాన్ని కొనసాగిస్తారని ఆశిస్తున్నాం. సాధారణంగా ప్రతి నెల మొదటి శనివారం ఉండే ఈ ప్రసంగాలు కార్యక్రమం ఈసారి కొన్ని అంతర్గత కారణాల వలన జూన్ ఆఖరి శనివారం అంటే ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నిర్వహిస్తున్నాం. ఎప్పటి మాదిరిగా ఈ ప్రసంగాలు కార్యక్రమాన్ని యూట్యూబ్లో ఉంచం కాబట్టి Dasubhashitam కూటమిలో తెలుగు ఉజ్వల భవిష్యత్తు కోరుకునే వారందరూ తప్పకుండా ప్రసంగానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
అర్చన రెండో భాగం. వేణు అంతరంగం విన్నప్పుడు అతని వైపు, అర్చన ఆశయాలు తెలుసుకున్నప్పుడు ఆమె వైపు ఒరిగిపోతాం మనం ఈ నవల మొదటి భాగంలో. అయితే రెండో భాగంలో మాత్రం ఒక ఒంటరి ఆడపిల్ల ఎదుర్కొనే కష్టాలు వింటే ఎంత నిస్సహాయ పరిస్థితుల్లో ఆడపిల్లల్ని మన సమాజం పెడుతుందో అర్థమవుతుంది. ఎన్నో కష్టాలకు వచ్చి అవమానాలు భరించి మనసుతో కూడా నిత్య ఘర్షణ చేస్తూ తను అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంది అర్చన. కానీ ఆమె జీవితం సుఖాంతం అయిందా? ఇన్ని కష్టాలు పడిన ఆమెకి సమాజం ఇచ్చిన బహుమతి ఏమిటి? అప్పటి వరకు ఎన్నో సవాళ్లకు తట్టుకుని నిలబడ్డ అర్చన చివరి వరకు కూడా అలాగే నిలబడగలిగిందా? మగవాడి తోడు లేకపోతే ఆడదానికి ఈ సమాజం ఎలాంటి విలువ ఇస్తుంది? చిన్నపిల్లాడితో, పెద్దవాళ్లైపోయిన తల్లిదండ్రులతో సంసార సాగరాన్ని ఎదురీదుతున్న వేణు ఎలాంటి కష్టాలు పడ్డాడు? నిజంగా అతనిది ప్రేమా, స్వార్థమా? దానికి అతనికి లభించిందేమిటి? చివరికి వీరిద్దరి దారులు కలుస్తాయా? శాశ్వతంగా దూరమైపోతాయా? వీటన్నిటికీ సమాధానం ఈ రెండో భాగంలో ఉంది. క్రితం న్యూస్ లెటర్ శీర్షికలో నాకు ఉన్న ప్రశ్న, వాళ్ళ జీవితం ఇక ఇంతేనా అన్నదానికి ఈ భాగంలో నా వరకు సమాధానం లభించింది. అవును, వాళ్ళ జీవితం ఇక అంతే. నాకు అలా ఎందుకు అనిపించిందో ఈ భాగం విని మీరే తెలుసుకోండి. విన్నాక మీకు అలాగే అనిపించిందా, లేకపోతే ఆ ముగింపు సబబుగానే అనిపించిందా అనేది నాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇవండి ఈ వారం కథలు, కబుర్లు, విశేషాలు, విడుదలలు. వచ్చే వారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. W W W dot Dasubhashitam dot com.